హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పాల మిషన్ని ఎట్లా ఇంట్లోనే సర్వీసింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ చిన్న చిన్న స్క్రూస్ కోసం పాన అయితే మిషన్ వాళ్ళే ఇస్తారు. ఫస్ట్ మనం ఈ స్క్రూస్ అన్ని ఇప్పుకొని నీట్గా సర్వీసింగ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. చిన్న చిన్న స్క్రూలు అయితేనేమో మిషన్తో పాటే వస్తాయి స్క్రూ ఇప్పడానికి, కానీ పెద్ద స్క్రూస్ ఇప్పడానికి మాత్రం పానలన్నీ మన ఇంట్లో ఉన్న పానలే యూజ్ చేసుకోవాలి. ఆ పానలు లేకపోతే మాత్రం మిషన్ ఇప్పడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట బోల్ట్స్ అన్నీ. అట్లా ఇప్పిన తర్వాత ఏం చేయాలంటే పెట్రోల్ తీసుకోవాలి కొంచెం. ఆ ఇప్పిన బోల్ట్స్ అన్నీ నట్లన్నీ ఒక డిస్పోజల్ గ్లాస్లో వేసుకొని దాంట్లో అవి మునిగేటట్టు పెట్రోల్ పోసుకోవాలి. పెట్రోల్ పోసుకొని అవి కొద్దిసేపు నాననివ్వాలి. దాంట్లో ఉన్న ఆయిల్ డస్ట్ అంతా పెట్రోల్లోకి వెళ్ళిపోయి ఆ నట్లన్నీ నీట్గా అయిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఈ స్క్రూస్ అన్ని ఇప్పిన తర్వాత ఈ ఆయిల్ ఫిల్టర్ని కూడా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం పెట్రోల్ పోస్తూ దాన్ని ఇట్లా కొంచెం దాంట్లో ఉన్న డస్ట్ అంతా స్క్రూ తోటి తీసేసి ఆయిల్ అంతా కిందికి పంపేసేయాలి. అట్లనే అందులో ఉన్న ఆయిల్ మొత్తం ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చిన దానిక నీట్గా పెట్రోల్ పోసి ఆ పాత ఆయిల్ అంతా బయటకు వెళ్ళిపోయేటట్టు నీట్గా క్లీన్ చేస్తూ ఉండాలి. ఆ బోల్ట్స్ ఈ నట్లు ఉంటాయి కదా, ఈ స్క్రూస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో కూడా డస్ట్ బాగా జామ్ అయి ఉంటుంది. అదంతా నీట్గా క్లీన్ చేస్తా కొంచెం కొంచెం పోస్తూ కొంచెం కొంచెం క్లీన్ చేస్తూ ఉండాలి. ఏదైనా పాత బ్రష్ ఉంటే ఆ పాత బ్రష్ తోటి కూడా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పైన మోటార్ పైన చూడండి ఎంత డస్ట్ పట్టిందో, ఎందుకంటే ఇది ఆయిల్ తోటి ఉంటుంది కాబట్టి డస్ట్ తొందరగా పట్టుకుంటుంది అనమాట. మొత్తం ఇట్లా పెట్రోల్ తోటి మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా పొడి బట్ట తీసుకొని ఆ హోల్స్ అన్నిట్లో మళ్ళీ మనం పోసిన పెట్రోల్ అనేది ఏం లేకుండా నీట్గా తుడుస్తూ ఉండాలన్నమాట. దాంట్లో మళ్ళీ డస్ట్ ఉండిపోతుంది కదా, ఆ డస్ట్ ఉండకుండా కొంచెం పెట్రోల్ పోస్తూ క్లీన్ చేస్తూ పొడి బట్ట పెట్టి తుడుస్తూ అట్లా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. పైన మోటార్ పైన ఉన్న డస్ట్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇది ఆయిల్ ఫిల్టరు, దీంట్లోనే మనము ఆయిల్ చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ పెట్రోల్ పోసుకొని దాంట్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేటట్టు, ఇంతకుముందు ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేటట్టు ఒక ఓల్డ్ బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం పెట్రోల్ తోటి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా క్లీన్ అయిపోయిన తర్వాత ఒక పొడి బట్ట తీసుకొని ఆ పొడి బట్టతో కూడా తుడుస్తూ ఉండాలి. అలా అయితేనే మొత్తం నీట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. లేదంటే అందులో ఉన్న డస్ట్ అందులోనే ఉండిపోతుంది. అందుకని మీరు ఎక్కువ పెట్రోల్ పోస్తూ బ్రష్తో క్లీన్ చేసుకుంటూ ఆయిల్ అంతా బయటికి తీసిన తర్వాత మళ్ళీ పొడి బట్టతో తుడవండి. దాని తర్వాత ఇది ఎయిర్ పంప్ ఉంటుంది కదా, అది ఏదైనా స్క్రూ తీసుకొని దాంట్లో ఉన్న చెత్త తీసేసుకోవాలి. దీంట్లో మాత్రం పెట్రోల్ లాంటిది ఏం పోయొద్దు, జస్ట్ నార్మల్ స్క్రూతో తీసేసుకొని ఆ పైప్ ఉంటుంది కదా, దానికి ఒక పైపు పెడతారనమాట. ఆ పైపుని కూడా క్లీన్ చేసుకోవాలి. దాని లోపల వేసిన ఆయిల్ చూడండి ఎట్లా వస్తుందో ఫిల్టర్ లోపల నుంచి మొత్తము. అట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఈ ఎయిర్ పంపును కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి.
దాని తర్వాత ఇది ఆయిల్ పోసే హోల్ అనమాట. మనం దీంట్లోనే కొత్త ఆయిల్ పోసుకోవాలి. ఈ మిషన్ ఆయిల్ అంటారు ఇది. మనం బైక్స్ అట్లాంటివి సర్వీసింగ్ చేస్తే కూడా ఆయిల్ అనేది చేంజ్ చేస్తుంటారు. ఇది ఎలక్ట్రిక్ది చిన్నది ఏదో బ్యాటరీ లాంటిది ఉంది. ఇదైతే కొంచెం స్లోగా నీట్గా తుడుచుకోవాలి, ఎందుకంటే ఈ కనెక్షన్ ఏమైనా అటు ఇటు అయితే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ అది మనకు అర్థం కాదు. కాబట్టి నీట్గా చిన్నగా మెల్లగా డస్ట్ లేకుండా తుడిచేసుకోవాలి. దాని తర్వాత ఈ మోటార్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం ఇట్లా ఇంట్లోనే చేసుకుంటే మనకి 2-3 మంత్స్కి ఒకసారి చేసుకున్నా కూడా మిషన్ అనేది ఏం ప్రాబ్లం రాదు. ఇది ఎట్లా కనిపెట్టాలి మనకి మిషన్ ఖరాబ్ అవుతుంది అంటే డిఫరెంట్గా సౌండ్ వస్తుంది మోటార్ అనేది. అది మనం అట్లనే వదిలేసి అట్లనే ఇంకా కంటిన్యూ చేస్తే మిషన్ మాత్రం ఖరాబ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. అట్లా అవన్నీ చేసుకోవద్దంటే ఇంట్లోనే ఇట్లా సర్వీసింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ప్రతిసారి మెకానిక్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మిషన్ అంతా నీట్గా తుడుచుకున్న తర్వాత వాటికి వచ్చిన స్క్రూస్ అన్ని ఫిట్ చేస్తున్నాం చూడండి. ఈ చిన్న స్క్రూస్ ఫిట్ చేయడానికైతే మిషన్తో పాటే ఒకటి ఇస్తారు వాళ్ళు ఫిట్ చేసుకోవడానికి, దాంతో మనం ఫిట్ చేసుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద నట్లు ఉన్నాయి కదా, అవి ఫిట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మన దగ్గర ఉన్న పానా యూజ్ చేసి చేయాలి. అవైతే వాళ్ళు ఇవ్వరు మిషన్తో పాటు. ఈ చిన్న స్క్రూ మాత్రం మిషన్తో పాటే వస్తుంది చూడండి. ఇవి చాలా టైట్గా ఫిట్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లూజ్ ఉన్నా కూడా ఇందులో మనం ఆయిల్ ఎక్స్చేంజ్ చేస్తాం కాబట్టి, ఆయిల్ పోస్తాం కాబట్టి అది లీక్ అవ్వద్దంటే ఇవి చాలా టైట్గా పెట్టుకోవాలి ఈ స్క్రూస్ అన్నీ. టైట్గా లేకపోతే ఆయిల్ లీక్ అయ్యి మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఎంత టైట్గా పెట్టడానికి వస్తే అంత టైట్గా అయితే స్క్రూస్ ఫిట్ చేసుకోవాలి. దీంట్లో నుంచి ఒక చుక్క ఆయిల్ కూడా కిందికి రాకుండా చేసుకోవాలి. అన్ని స్క్రూస్ ఫిట్ చేసుకున్న తర్వాత ఆ పైప్స్ కనెక్షన్ కూడా ఇచ్చుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న పానాలకు కూడా కొన్ని కొన్నిసార్లు కరెక్ట్ సైజు ఉండదు. ఉండనప్పుడు ఏం చేయాలంటే ఆ నట్టు పైన ఒక క్లాత్ కానీ ఏదైనా పెట్టి కూడా టైట్ చేసుకోవచ్చు మనము. ఇట్లా ఇంట్లోనే సర్వీసింగ్ చేసుకుంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది, మిషన్ నీట్గా ఉంటుంది, పాలు కూడా ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. మనం పాలు ఒక్కటే తీసుకొని మిషన్ గురించి పట్టించుకోకపోతే మిషన్ తొందరగా ఖరాబ్ అవుతుంది. ఒక్క మిషన్ కోసం అయితే మెకానిక్ రాడు, మళ్ళీ మనమే మిషన్ ఇప్పుకొని ఆ సర్వీసింగ్ సెంటర్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అదంతా వద్దనుకుంటే మనం ఇంట్లోనే ఇట్లా 2-3 మంత్స్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి చేస్తే అలవాటు అయిపోతుంది, అర్థమైపోతుంది. మనమే ఈజీగా ఆయిల్ ఒక్కటి కొనుక్కొచ్చుకొని బయట ఇంట్లో చేసేసుకోవచ్చు. తర్వాత ఈ పెద్ద స్క్రూస్ కూడా ఫిట్ చేస్తున్నాం చూడండి. ఈ పెద్ద స్క్రూస్కి అయితే కరెక్ట్ పానలు మా దగ్గర లేవు, అందుకే దానిపైన కొంచెం క్లాత్ పెట్టి లేదంటే అందులో ఏదైనా స్క్రూ పెట్టి టైట్గా ఫిట్ అయితే చేస్తున్నాం.
దానిపైనుంచి క్లాత్ పెట్టి చేస్తున్నాం చూడండి, ఎందుకంటే అది టైట్ లేదు కదా, మనకి కరెక్ట్ పాన లేదు కాబట్టి అట్లా టైట్ చేసుకుంటున్నాం. క్లాత్ కూడా సరిపోకపోతే ఇట్లా టెస్టర్ దాంట్లో పెట్టి హోల్లో పెట్టి టైట్గా అయ్యేటట్టు టైట్గా చేసేసినాం. మిగతా స్క్రూస్ అన్నీ కూడా ఇట్లానే ఫిట్ చేసుకున్నాం. దాని తర్వాత పైన ఉన్న స్క్రూస్ కూడా ఫిట్ చేసేస్తున్నాం. ఇది టైట్గానే ఉంది కొంచెం, దీనికేమో లూజ్ అవుతుంది కొంచెం, అందుకని కొంచెం దారం చుట్టేసుకొని దానికి టైట్గా అయ్యేటట్టు పెట్టేసినాం. ఇట్లా కొంచెం దారం చుట్టుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు స్క్రూస్ అన్నీ టైట్ అయిపోతాయి. ఈ స్క్రూస్ అన్నీ ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. పైపు కూడా పెట్టేస్తున్నా చూడండి. పైపు కూడా నీట్గా క్లీన్ చేసేసినాము. దీంట్లో కూడా బ్యాడ్ స్మెల్ అయితే ఫామ్ అయి ఉంటుంది. ఆ పాలది ఇన్ని రోజుల నుంచి ఉన్న స్మెల్ ఘోరంగా స్మెల్ వస్తుంది. ఇది కూడా నీట్గా క్లాత్ పెట్టి బ్రష్ పెట్టి మన దగ్గర ఏది ఉంటే ఏది అవైలబిలిటీ ఉంటే దాంతో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. దీంట్లో మాత్రం వాటర్ అట్లాంటిది ఏం లేకుండా చూసుకోవాలి. పైప్ ఫిట్ చేసిన తర్వాత ఆయిల్ పోస్తున్నాం చూడండి. ఈ ఆయిల్ తీసుకొచ్చి పోస్తున్నాము. ఈ ఆయిల్ కూడా ఫిల్టర్ నిండా పోయొద్దు, జస్ట్ సగం వరకే ఉండాలంట. అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ అదొక ప్రాబ్లం. వాళ్ళు ముందే చెప్తారు మనకి సగం వరకే ఆయిల్ ఉండాలని చెప్పేసి. మేము చూపిస్తాం చూడండి. ఆయిల్ పోసిన తర్వాత ఒక బటన్ దగ్గర కనిపిస్తుంది, ఇగో ఇంత సగం వరకే ఆయిల్ ఉండాలి, ఎక్కువ. ఆ మిల్క్ మిషన్ పైప్స్ కూడా అట్లనే వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవాలి. వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంట్లోనే మంచిగా నీట్గా సర్వీసింగ్ చేసుకోండి. ప్రతిసారి మెకానిక్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ పైప్స్ అన్నీ ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా. అన్ని పైప్స్ ఎట్లా క్లీన్ చేసుకుంటామో అట్లా ఈ క్యాన్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. Thank.